ఈరోజే స్టాక్ అంతా కూడా అన్బాక్సింగ్ చేసాము. దీనికి సంబంధించి ఒక 2 శారీస్ నేను షార్ట్స్ కింద చేసి పెట్టాను. పేపర్ కోటాస్ అండ్ ఇంకొక శారీ కూడా పెట్టాను అన్నమాట. ఇవన్నీ ఈరోజు వచ్చిన స్టాకు. ఎంత బాగున్నాయి చూడండి శారీస్ అయితే. బ్యూటిఫుల్ కలర్స్లో, బ్యూటిఫుల్ లుక్లో బెంగళూరు జార్జెట్స్, అమెరికన్ జార్జెట్స్, షిఫాన్స్, చందేరీసు, మష్రూమ్స్, డైలీ వేర్ శారీస్ అసలు ఎన్ని మోడల్స్లో వచ్చాయంటే అన్ని మోడల్స్లో వచ్చాయి. అండ్ ప్యూర్ టిష్యూ పట్టులో కూడా వచ్చాయి. అండ్ బార్డర్లో బెనారసీ వచ్చాయి. 2 కట్స్లో మనకి ఎవరికైనా లాంగ్ ఫ్రాక్స్ కావాల్సి వచ్చాయి. మరి వీటికి సంబంధించి ఏం వచ్చాయి, ఏంటి, ఏ కలర్స్లో ఉంది, ఆఫర్ అన్బాక్సింగ్లోనే పెట్టబోతున్నాను. ఏంటి ఎలాగా అని అనుకుంటున్నారా? అయితే చూడాల్సిందే. మరి ఫుల్ వీడియో అప్లోడ్ చేయబోతున్నాను. రేపు మార్నింగ్ కానీ ఈరోజు ఈవినింగ్ కానీ మనకి ఫుల్ వీడియో వచ్చేస్తుంది. Don't miss. Video చూసి నచ్చిన వాళ్ళు వెంట వెంటనే షాప్ విజిట్ చేయొచ్చు, లేదా స్క్రీన్ షాట్ తీసుకుని బుక్ చేసుకోవచ్చు. మన షాప్ అయితే కోరేబల్ క్యాంప్ గాంధీనగర్ రోడ్లో ఉంది. ఒక్కసారి విజిట్ చేయండి. కలెక్షన్ అయితే కెవ్వు కేక, అసలు ఎంత బాగుందో. షాప్ కూడా ఒక లుక్ వేసేసేయండి, ఎంత బ్యూటిఫుల్గా సర్దేశామో. ఇవన్నీ బ్లౌజ్ పీసెస్ అండి. డ్రై ఫ్రూట్స్ కూడా ఫుల్ స్టాక్ వచ్చేసాయి. హాయ్ అండి, ఎంత బాగుందో చూడండి. అండ్ ఈరోజైతే షాప్ లుక్ ఇలా ఉంది. Okay, thank you so much. Subscribe.